అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా బమ్మెర పోతనామాత్యునిచే రచించబడిన ఆంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్ర నుండి మనం పదకొండు వీడియోల ద్వారా చక్కని పద్యాల్ని, ప్రహ్లాద చరిత్రని తెలుసుకుంటూ ఉన్నాం. అదే క్రమంలో పన్నెండవ వీడియోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునితో పలికినటువంటి మరో పద్య మకరందాన్ని, దాని భావాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిన్నారులందరూ కూడా తప్పనిసరిగా ఈ భాగవత పద్యాలు నేర్చుకుంటారని ఆశిస్తూ, పెద్దలందరినీ కూడా ఈ భాగవత పద్యాలు చిన్నారులకి నేర్పించమని కోరుతూ ఈ పద్యం మీ అందరి కోసం. కంజాక్షునకు గాని కాయంబు కాయమే, పవన గుంఫిత చర్మ భస్త్రిగాక, వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే, ఢమఢమధ్వనితోడి ఢక్కగాక, హరిపూజనములేని హస్తంబు హస్తమే, తరుశాఖ నిర్మిత దర్విగాక, కమలేసు జూడని కన్నులు కన్నులే, తను కుడ్యజాల రంధ్రములుగాక, చక్రి చింతలేని జన్మంబు జన్మమే, తరళ సలిల బుద్బుదంబుగాక, విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే, పాదయుగముతోడి పశువుగాక అన్నట్టు. దీని భావం ఏమిటంటే, తండ్రి హిరణ్యకశ్యప మహారాజా, శ్రీహరిని పూజించని ఈ శరీరము గాలి నింపిన తోలుతిత్తి లాంటిది. శ్రీహరిని పొగడని నోరు ఢమఢమధ్వని చేసే ఢక్క వంటిది. హరిని పూజించనటువంటి చెయ్యి కొయ్యతో చేసిన తెడ్డే తప్ప చెయ్యి కానే కాదు. కమలాక్షుని చూడని కన్నులు శరీరమనే గోడకు ఉన్నటువంటి రంధ్రాలు మాత్రమే. ఆ చక్రధారిని ధ్యానించని జన్మ ఏదైతే ఉందో అది చంచలమైన నీటి బుడగలాంటిది. విష్ణుభక్తి లేని పండితుడు ద్విపాద పశువే అన్నట్టు. ద్విపాద పశువు అంటే రెండు కాళ్ళున్న జంతువు అని అర్థం. ఈ విధంగా ప్రహ్లాదుడు హరిభక్తి పారవస్యంలో చెప్పుకుపోతూ ఉన్నాడు. హిరణ్యకశ్యపుడికి చాలా కోపం వచ్చేస్తోంది. అయినా ప్రహ్లాదుడు ఆపడం లేదు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, తండ్రి, విష్ణు సేవ అనే పెనుగాలి లేనిదే సంసారం అనే మేఘాల గుంపు చెదిరిపోదు.
విష్ణు సేవ అనే అమృతం కురియకపోతే తాపత్రయాలనే కార్చిచ్చులు ఆరిపోవు. కార్చిచ్చులు అంటే పెద్ద మంట అనమాట. ఒక అడివంటుకుంటే వస్తుంది చూడండి, అలాంటి మంటల్ని కార్చిచ్చు అంటాం. అంటే విష్ణు సేవ ద్వారా వచ్చేటటువంటి ఆ దయామృతము, శ్రీహరి యొక్క దయామృతము కనుక మన మీద ప్రసరింపకపోతే ఈ తాపత్రయాలు అనేటటువంటి కార్చిచ్చులు ఆరిపోవు. విష్ణు చింతన అనే బడబాగ్ని లేకపోతే మహాపాతకాలు అనే సముద్రాలు ఇంకిపోవు. విష్ణు ధ్యానం అనే సూర్యకాంతులు లేకపోతే పెను విపత్తులు అనే చీకట్లు తొలగిపోవు. నిష్కళంకమైన పునర్జన్మ రాహిత్యం అనే పెన్నిధి మనకు దొరకదు అంటూ నిర్భయంగా సూటిగా మాట్లాడిస్తూ ఉన్నాడు ప్రహ్లాదుడు. ఇలా మాట్లాడుతూ ఉన్నటువంటి ప్రహ్లాదుని మాటలు హిరణ్యకశ్యపుని గుండెల్లో ములుకుల్లా గుచ్చుకున్నాయట. ములుకులు అంటే గుణపాలంట. అలా చాలా కోపం వచ్చేస్తోంది. మరి ఆగ్రహోదగ్రుడైపోతున్నాడు. ఆ సమయంలో హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడితో ఏమన్నాడు, దానికి సమాధానంగా ప్రహ్లాదుడు ఏ విధంగా బదులిచ్చాడు మొదలైనటువంటి విషయాల్ని మరో చక్కని పద్యంతో కథాంశాన్ని నడిపించుకుంటూ మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. ధన్యవాదాలు.